హాయ్ అండి, నేను మీ అశ్విన్ బాబు మాట్లాడుతున్నాను. Congratulations to the Volga Videos.
Congrats Volga Videos, 17 million subscribers. Please subscribe.
Hello ma'am, మీ పేరు మ్యామ్?
Shiva Parvathi. పట్టుకోవాలి.
ప్రాపర్ ఎక్కడ మ్యామ్?
హైదరాబాద్. పుట్టింది పెరిగింది మొత్తం హైదరాబాద్.
అంటే మిస్ యూనివర్స్ తెలంగాణ 15లో మీరు ఉన్నారు కదా మేడం, ఈ కాంపిటీషన్ రేపు జరగబోతుంది కదా, అంటే నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుంది మేడం?
జస్ట్ డైరెక్ట్ ఫినాలే ఇంకా రేపు. యా, ఈరోజు జస్ట్ గ్రూమింగ్ సెషన్స్ ఉన్నాయి అంతే, రేపు ఫినాలే ఇంకా.
ఈ ఫ్యాషన్ రంగంలో దీంట్లో మీరు అంటే ఎంత టైం నుంచి ఉన్నారు మేడం? ఏ టైం నుంచి దీంట్లో ఉన్నారు? అంటే ఎక్కడి నుంచి మీరు ప్రిపేర్ అవుతున్నారు మేడం టైమింగ్?
అంటే ఏజ్ గురించి అడుగు.
లేదు మేడం, అంటే మీరు ఎంత కాలంగా మీరు ఈ ప్రిపరేషన్లో ఉన్నారు అని.
లేదు, నేను కార్పొరేట్ వరల్డ్లో ఉన్నాను. నేను జస్ట్ రీసెంట్గా స్టార్ట్ చేశాను. నాకు అసలు ప్యాజెంట్ బ్యాక్గ్రౌండే లేదు. జస్ట్ డైరెక్ట్ రావడమే, మిస్ యూనివర్స్కి అప్లై చేశాను, డైరెక్ట్ ఫైనలిస్ట్ అయ్యాను. So yeah.
Madam, first of all ఇది కొత్తగా వచ్చే వాళ్ళకి ఇప్పుడు చాలా మందికి తెలుస్తున్నది మేడం. ఇంత ముందుకు మన తెలంగాణలో ఈ కల్చర్ అనేది చాలా తక్కువ ఉంటుండే. ఇప్పుడైతే కొంచెం మందికి చాలా అవేర్నెస్ వచ్చింది, వాళ్ళు కూడా రావాలనుకుంటున్నారు. కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉన్నారు మేడం, అమ్మాయిలు. వాళ్ళకి ఈ ఫ్యాషన్ వరల్డ్లోకి రావాలంటే ఫస్ట్ స్టెప్ నుంచి ఏంటి అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం.
జస్ట్ మిస్ యూనివర్స్లోకి రావాలంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది. అది అప్లై చేస్తే కొంతమందిని సెలెక్ట్ చేస్తారు. ఆ తర్వాత ఆడిషన్ ప్రాసెస్ వన్ డే కంప్లీట్గా జరుగుతుంది. Like 5 to 6 rounds, depends on the time and everything. అందులో సెలెక్ట్ అయితే డైరెక్ట్ ఫైనలిస్ట్ అవుతారు. ఆ తర్వాత డే నుంచి ఎవ్రీ సింగిల్ డే కొన్ని ఈవెంట్స్ అండ్ అన్నీ ఉంటాయి.
మీరు ట్రైనింగ్ ఎక్కడ తీసుకుంటున్నారు మ్యామ్? ఇది ట్రైనింగ్, మీ ట్రైనింగ్ సంబంధించి?
నేను అసలు ట్రైనింగ్ కూడా ఎక్కడ తీసుకోలేదు, అసలు ఏ ఎక్స్పీరియన్స్ లేదు, డైరెక్ట్ వచ్చాను అంతే.
నెక్స్ట్ మేడం, ఇది మిస్ యూనివర్స్ తెలంగాణ అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి madam?
Next Miss India, Miss Universe in overall ఇండియాకి జరుగుతుంది. ఎవ్రీ స్టేట్లో సెలెక్ట్ అవుతారు కదా, వాళ్ళందరూ ఇండియాలో పార్టిసిపేట్ చేస్తారు.
Thank you madam, thank you.
Hello, నేను మీ Rukshar Dhillon. Congratulations to Volga Videos.
Volga videos congrats అండి.
Congratulations to 17 million subscribers of Volga Videos.
Congratulations to the whole team.
Congratulating Volga Videos on that. ఇంకా many more subscribers your way and మీరు ఇలానే ఎంటర్టైన్ చేస్తుండండి మమ్మల్ని. Thank you.